ఆడవాళ్ళకు కూడా సపరేట్ గ్యాలరీ అన్ని ఏర్పాట్లు చేసినటువంటి కమిటీ నిర్వాహకులకు అందరికీ కూడా శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్ల వేళలా ఉండాలని సభ వేడుకుంటూ ఉన్నాం.
అది జియోనే వచ్చేది, ఎయిర్టెల్ వస్తుంది. జియో రాదు.
వేమారెడ్డి స్టార్ట్ చేయాలా? సార్ అర్ధ గంటలో బయలుదేరుతున్నారు. ఎమ్మెల్యే గారు అర్ధ గంటలో వస్తున్నారు.
ఓకే సార్, ఓకే సార్. కానీ మా ఏ బాబు కానీ 16వ జత వారు రెడీ ఉండాలా? 16వ జత వస్తుంది. ఆ జత వచ్చినాక గిత్త ఎట్లా తిరిగి వస్తుందో మీరు అందరూ కూడా గమనించాలా? మనిషికి కూడా
భీకర కురుక్షేత్ర మహాసంగ్రామంలో డ్రాలో 15వ జత అయినటువంటి శ్రీ కాశీ విశ్వనాథ స్వామి ఆశీస్సులతో కోయ హనుమంతు గారు, సన్నాఫ్ లక్ష్మణ గారు, చౌటుపల్లి సోమన్న గారు, ప్యాలకుర్తి కంబైన్ జత బాబు ఊరుకోండమ్మా.
ఏ బాబు ఎవరు పరిగెత్తద్దు. ఏ బాబు ఆపండి. ఆ లాస్ట్గా ఉండు, రావద్దు మళ్ళీ. ఏ బాబు నువ్వు కూడా ఎవరు బాబు అంగబండి దగ్గర నువ్వు సారు చెప్తాను, ఎందుకు అరుస్తుంది మన అడ్డుకుంటున్నారు? రావాలి వెనక్కి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. కంబైన్ జత 300 అడుగుల దూరాన్ని 26 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 6 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 17 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఒక్క రౌండ్, రెండు రౌండ్లతో అయిపోదు నారాయణ గారు. చిట్ట చివరి సెకండ్ వరకు పోరాడాలి.
లెఫ్ట్ గిత్త ఏమో కోడుమూరు మండలానికి సంబంధించినటువంటి గిత్త, రైట్ సైడ్ గిత్త మంత్రాలయానికి సంబంధించినటువంటి గిత్త.
బాబు ఒకసారి లైటింగ్ చెక్ చేసుకోండి అమ్మా.
ఎలక్ట్రీషియన్ ఒక్కసారి
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 900 అడుగుల దూరాన్ని సోమన్న గారు, బోయ హనుమంతు గారి ఎడ్ల జత 1 నిమిషం 50 సెకండ్లు పూర్తి చేసుకుని బార్డర్ లైన్ సార్ చెక్ చేయాలి. బార్డర్ లైన్ చెక్ చేయాలి.
సార్, బ్యాటరీ తగిలింది లేదా సార్ చూసారు చేయొద్దు పోసార్లు పోయి
సార్ చూడాలి సార్, అక్కడ మీరు వెళ్ళాలి.
ఆంపర్లు పోవాలా వాళ్ళు చేయొద్దు.
1 నిమిషం 50 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 19 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఓకే, నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. రావాలి బాబు, రైతు సోదరుల చప్పట్లు, కేకలు, విజిల్స్ రావాలి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న సోమన్న గారు ప్యాలకుర్తి, బోయ హనుమంతు గారు చౌటుపల్లి వారి కంబైన్ జత 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 32 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో 28 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మొదటి స్థానానికి నువ్వు నేను అన్నట్టుగా తలపిస్తున్నారు. చూద్దాం.
కుడి పక్కన ఉన్నటువంటి గిత్త యజమాని.
2 ఎకరాల పొలమే ఉంది, కానీ ఎద్దులు సాకి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చినటువంటి గౌరవ మంత్రాలయం చౌటపల్లి గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తి. స్కోర్
ఆరవ రౌండ్ పూర్తి చేసుకుని అనగా 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో 18 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. మెజార్టీ
మెజార్టీ రౌండ్లో మెజార్టీ తగ్గింది నారాయణ గారు. ఎడం పక్కనటువంటి గిత్త యజమానికి మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. గత సంవత్సరం 5,10,000 రూపాయలకు ఒక గిత్తను కూడా అమ్మాడు. చాలా మొదటి బహుమతులు రోళ్లపాడులో కూడా మొదటి బహుమతి సాధించాడు. పుచ్చకాయలపల్లి గ్రామంలో కూడా మొదటి బహుమతి సాధించాడు. అదే విధంగా ఆ ఎత్తు అక్షరాలు 5,00,010 రూపాయలకు డోను కొత్తచెరువు గ్రామంలో ఆయన పల్లె మద్దయ్య గారి ఆధ్వర్యంలో 5,10,000 రూపాయలు కొన్నారు.
రామదాస్ సార్.
స్కోర్
ఏడవ రౌండ్ పూర్తి చేసుకుని 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 28 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో కేవలం 7 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు.
మా 7 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి నారాయణ గారు. ఎలక్ట్రీషియన్ ఒక్కసారి లైట్లు చెక్ చేసుకోవాలి. ఓకే, ఒకసారి వేసి చూసుకో, ఓకే చెక్ చేసుకోవడం అంటే అక్కడ ఏదో ఒకసారి లైట్ వేసి ఆఫ్ చేసుకోవడం కావాలంటే.
వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 24 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత ఎనిమిదవ రౌండ్లో సరి సమానంగా కొనసాగుతున్నారు. డ్రాలో 16వ జత తిప్పలపల్లె నరేష్ గారు, దాసరిపల్లె గ్రామం, దూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు సిద్ధంగా రావాలి.
దాసరపల్లి వైఎస్ఆర్ జిల్లా వారు మీ జెండా తీసుకురావాలి.
తొమ్మిదవ రౌండ్ పూర్తి 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 24 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 9వ రౌండ్లో 10 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
దాసరపల్లి వాస్తవ్యులు మీ వాళ్ళ చెత్త ఎత్తు వచ్చిన తర్వాత మనిషి చెప్పిన పని అయినా చేయలేడేమో కానీ ఆ గిత్తలు ఇక్కడ వదిలిపెడితే ఆ దగ్గరికి పోయి మళ్ళీ ఇక్కడ మన దగ్గరికి వస్తారు. చూసే అవకాశం అందరికీ ఇస్తున్నాం. ఇప్పుడు వస్తుంది, నెక్స్ట్ ఇప్పుడు వస్తుంది, ఇప్పుడే వస్తుంది. మనిషికి కూడా అంత జ్ఞానం ఉంటుందో కానీ ఎత్తుకైతే ఉంటుంది.
సార్ పోనీ అయిపోయా, వేరే వాళ్ళు సభ్యులు వస్తారు.
బాబు దిగాలి సార్, ఏ బాబు దిగాలి మీరు అవుటర్స్,
అయిపోయి పొద్దున్న నుంచి కూర్చున్నారు కదా,
ఏ బాబు అవుటర్స్ మీరు చెప్పేటప్పుడు దిగాలి, పెద్దలు మీరు చెప్పినాక దిగాలి, వేరే వాళ్ళు ఉండకూడదు.
చేయాలా మీరు?
చెప్పించుకునేంత వరకు ఉండదు, పోలీస్ సార్ నుంచి చెప్పి లేపేంత వరకు ఉండదండి.
మరో రౌండ్ పూర్తి చేసుకుని 3000 అడుగుల దూరాన్ని హనుమంతు గారు సోమన్న గారి కంబైన్ జత 8 నిమిషముల 25 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 10వ రౌండ్లో 10 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానం గమనించాలి.
బార్డర్ లైన్ కరెంటు తీగల కట్టిది బండ తగిలిందో క్రాస్ అయిపోతాయి. రావాలి దువ్వూరు గ్రామం కడప జిల్లా వారి చేత దయచేసి కమిటీ వారిని సహకరించాలి. మీ కార్డు తీసుకొని త్వరగా రావాలి.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 28 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 11వ రౌండ్లో 20 సెకండ్లు వెనకబడి నాలుగవ స్థానానికి 11వ రౌండ్లో 22 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. నాలుగవ స్థానానికి వచ్చే రౌండ్ 12వ రౌండ్.
సమయం 5 నిమిషములున్నది. రావాలి వైఎస్ఆర్ కడప జిల్లా దువ్వూరు. బాబు మీ జత తీసుకురావాలా?
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 34 సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 12వ రౌండ్లో 24 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
నాలుగవ స్థానానికి 12వ రౌండ్ లో 24 సెకండ్లు ముందంజలో ఉన్నాయి నారాయణ గారు.
రౌండ్ 13వ రౌండ్.
బాబు, లెఫ్ట్ సైడ్ లో బ్యానర్లు పడిపోతాయమ్మా అవి.
ఏ బాబా, మీకు పొద్దు నుంచి చెప్తున్నాను అదే పనిగా.
కిందకి దిగాలి.
సారోళ్ళు వచ్చినాక మీకు దెబ్బలే పడతాయి.
బాబు దిగాలి బాబు, బారికేడ్ల మీద ఉన్నటువంటి జనాలు దిగాలి, సార్ వాళ్ళు వస్తున్నారు.
సార్, బారికేట్ల పైన కూడా కూర్చున్నారు మీరు. బారికేట్ల పైన కూడా దయచేసి దిగాల.
మైక్ సెట్ ఇక్కడ సహకరించండి.
బారికేట్లు కూడా ఎదుర్కొన్నారు.
మైక్ బాక్స్ ముందు కూర్చున్నారు. మైక్ సెట్ కిందకి రండి.
ఏ బాబు, రెడ్ టీ షర్ట్ రెండు చేతులు కొడితే క్రాస్ చేస్తాం మీ జతను.
దయచేసి రెండు చేతుల నియమ నిబంధనలు పాటించాలి. రాష్ట్రంలో నియమ నిబంధనలు ఏ విధంగా ఉన్నాయో.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3900 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 34 సెకండ్లు వెనుకబడి నాలుగవ స్థానానికి 13వ రౌండ్లో 25 సెకండ్లు ముందంజ. సమయం 3 నిమిషములు మాత్రమే.
1, 2, 3, మూడే 3 నిమిషములు ఉన్నది.
వచ్చే రౌండ్ 14వ రౌండ్.
రావాలి నారాయణ గారు, మీ పోరాటం చేయాలా?
వచ్చే రౌండ్ 14వ రౌండ్. బోయ హనుమంతు గారు. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4200 అడుగుల దూరాన్ని మీకు సమయం 2 నిమిషములు మాత్రమే.
రెండే రెండు నిమిషములు బాబు.
4200 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 52 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి జత 14వ రౌండ్లో కేవలం 10 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు.
హేమారెడ్డి రెండు గాడి రెడీ చేయండి.
వచ్చింది సార్, వస్తుంది.
ఇంకా ఎన్ని ఉన్నాయి?
ఇది 15 సార్, ఇంకా 4.
దయచేసి
3. ఓకే, 3 సార్. ప్రకాష్ రెడ్డి గారు ఓకే.
3.
రావాలి, కడప జిల్లా కాదు రావాలి. వస్తున్నాడు ఆయన్ని ఇప్పుడు రావాల్సింది.
ఛార్జింగ్ లేదు. వేరే
మళ్ళా ఇప్పుడు ఇది ఎట్లా చేస్తున్నారు?
మీరు తీసినాం కదా.
బాబు కడప జిల్లా. గుడ్, డన్. వచ్చారు, రెడీ. రైట్.
తర్వాత వస్తుంది.
సమయం ఆఖరు ఒకే ఒక నిమిషం ఉన్నది.
మీరు తిరిగి 51 అడుగు 1 అంగుళం దూరాన్ని లాగితే ఐదవ స్థానంలోను, తిరిగి ఈ బార్లో 237 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలోను కొనసాగవచ్చును.
ఛార్జింగ్ లేదు, పవర్.
15వ రౌండ్ పూర్తి చేసుకున్న 4500 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 58 ప్రస్తుతానికి
ప్రస్తుతానికి ఈ జత ఐదవ స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.
మీకు సమయం 30 సెకండ్లు మాత్రమే. తిరిగి
రావాలి. ఈ చివరికి వస్తే మీరు నాలుగవ స్థానంలో కొనసాగే అవకాశం ఉంది.
237 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగాలి.
ఇప్పుడు నేను కాడు
సమయం మీకు 15 సెకండ్లు మాత్రమే.
అరే,
10 సెకండ్లు మాత్రమే.
సమయము పూర్తయింది. డన్.
ఎద్దులు ఎద్దులు
వచ్చేసారు.
పక్కకుండా దూరం.
డన్ డన్.
ఓ ఇది.
కడప జిల్లా వచ్చాయి.
Tractor ready.
Okay, ఈ గిత్తలో ఒక గిత్త.
ఒక్క నిమిషం ఆగు బాబు. ట్రాక్టర్.
సైడ్ తిరగమను, సైడ్ రా, ఇట్లా. ఏ బాబు, సైడ్ తిరగ నరసింహుడు.
గుర్తుపడి శేఖర్.
శ్రీ నాగలాపురం సుబ్బలమ్మ తల్లి ఆశీస్సులతో సోమన్న గారు, ప్యాలకుర్తి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన 15 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 4712 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు. నాలుగుగా.